ఈరోజు మన కోరుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో కోరుకొండ ఎస్ఐ నాగార్జున గారు మరియు వాళ్ళ సిబ్బంది వెహికల్ చెక్కింగ్ చేస్తున్నప్పుడు ఇద్దరు రెండు బైకులపై ఒక నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా రావడం జరిగింది వాళ్ళ దగ్గర వాహనానికి సంబంధించిన పత్రాలు ఏమి లేవు వాళ్ళని తీసుకొచ్చి విచారిస్తే వాళ్ళు పలు ప్రాంతాల్లో వెహికల్స్ ఇంటి ముందు పార్క్ చేసినటువంటి వెహికల్స్ దొంగతనం చేసి వేరే చాట ఉంచినట్టు తెలిసింది ఈ క్రమంలో భాగంగానే వాళ్ళ దగ్గర నుంచి సుమారు ఒక పదకొండు వెహికల్స్ ని మనం రికవరీ చేయడం జరిగింది ఈ రోజు అందులో పది వరకు స్కూటీలు ఉన్నాయి ఒక మోటార్ బైక్ ఉంది వాళ్ళ పేర్లు అల్లాడి విజయ్ కుమార్ తండ్రి అప్పారావు గాదరాడ గ్రామం కోరకొండ మండలం రెండో వ్యక్తి వనం సురేష్ తండ్రి యేసుబాబు గాదరాడ కోరుకొండ మండలం మూడో వ్యక్తి వనం లోవరాజు ఇతను కూడా గాదరాడ గ్రామే వీళ్ళందరూ కూడా దుర్వ్యసనాలకు లోనై మద్యానికి బానేసాయి సులభంగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో ఇట్లా దొంగతనాలకు పాల్పడుతున్నట్టు తెలిసింది వీళ్ళపై గతంలో ఉన్న కేసులు కూడా విచారించడం జరిగింది అందులో అల్లాడి విజయకుమార్ పై ఒక ప్రీవియస్ గా ఒక కేసు నమోదైంది కోరుకొండ పిఎస్ లిమిట్ లోనే పోక్సో కేసు అందులో కేసు పీటీలో ఉంది పెండింగ్ ట్రైల్లో ఉంది కోర్టు పరిధిలో ఉంది తను బెయిల్ మీద బయటకు వచ్చాడు అనమాట బెయిల్ మీద బయటకు వచ్చి కూడా ఈ వ్యసనాలకు లోనయ్యి డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఇంటి ముందు పార్క్ చేసినటువంటి బైకుల్ని దొంగతనం చేస్తూ వాటిని వేరే చోట అమ్మడం జరుగుతుంది వాటన్నింటినీ కూడా ఈ రోజు రికవరీ చేయడం జరిగింది ఈ పదకొండు బైక్ల వివరాలు చూస్తే కోరకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు బైకులు ఉన్నాయి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒకటి రాజానగరం పిఎస్ పరిధిలో ఒకటి బొమ్మూరు ఒకటి సీతానగరం ఒకటి ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ లో రెండు బళ్ళు దొంగతనం చేశారు మొత్తం పదకొండు ఉన్నాయి ఉన్నాయన్నమాట ఈ కేసు దర్యాప్తులో వేగంగా రికవరీకి ప్రతిభ కనుక నాగార్జున ఎస్ఐ గారు అలానే హెడ్ కానిస్టేబుల్ విశ్రీను పవన్ వరప్రసాద్ పాపి నాయుడు వీళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా రివార్డుతో అభినందించడం జరిగింది